సోదరా సోదరి, పాపము లోపల పెట్టుకొని నీవు ప్రభు పని చేసినా కూడా ఉద్యమం రాదు. దేవుని ఆత్మ అక్కడ పనిచేయడు. ఎక్కడో చిన్న దొంగతనం చేసి వచ్చావు, ఆ దొంగ వస్తువులు లేక ఆ దొంగ పనులు చేసి అలాగే ఉంచావు. ఇక్కడికి వచ్చి పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆ దొంగ పనిని మాత్రం ఒప్పుకోలేదు. నీకు దేవుని సన్నిధి ఎలా తోడుగా ఉంటుంది? ఏవో కొన్ని దొంగ సంతకాలు పెట్టొచ్చావు, కొన్ని తప్పుడు సాక్ష్యాలు చెప్పొచ్చావు, కొన్ని ఆడరాని మాటలు మాట్లాడొచ్చావు, ఇక్కడ పాటలు పాడుతున్నావు, వాక్యం వింటున్నావు, ఏంటి ఉపయోగం? ప్రియా, దేవుడు లేకుండా మనం మందిరంలో చేరి వంద పాటలు పాడినా, రెండు గంటల ప్రసంగం చేసుకున్నా, మూడు గంటలు ప్రార్థన చేసిన వేస్ట్ అదంతా.